ఇప్పుడు సుమారుగా 1000 కిలోమీటర్లు మనకి సముద్ర తీరం ఉంది. ఎంతో అవకాశాలు ఉన్నాయి. సముద్ర తీరం ఉన్న ప్రాంతాలకు ఎప్పుడు కూడా అభివృద్ధి దిశలో చాలా ముందుకు వెళ్ళే పరిస్థితి. బ్రిటిషర్స్ కూడా మీరు గమనిస్తే కనుక మన దేశాన్ని ఆక్రమించిన క్రమంలో చెన్నై నుంచి కానీ అటు కోల్కతా, ఇటు ఇవన్నీ కూడా డెవలప్ అయ్యాయి.
వెస్ట్ నుంచి వచ్చారు.
బొంబాయి కానీ ఇవన్నీ వాళ్ళు చేసిన డెవలప్మెంటే ఇప్పటికి దాన్ని కొంచెం కొంచెం పెంచుకుంటూ వెళ్తున్నారు తప్ప ఒక ల్యాండ్ మార్క్ మన వాళ్ళు ఇప్పటికీ క్రియేట్ చేయలేదు. వాళ్ళు పోర్టులు డెవలప్మెంట్లో కానీ వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసుకోవడం కోసం కావచ్చు, ఇంకోటి కావచ్చు చేశారు. మనం మన రాజకీయ నాయకులు, మన వ్యవస్థలు ఎందుకు చేయలేకపోతున్నారు? ఎంత సువిశాల విస్తీర్ణం గల సముద్ర తీర ప్రాంతాన్ని ఉపాధి అవకాశాలకి, పర్యాటకానికి ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నారు?
ఇది నేను ఒక చిన్న స్టడీ చేశానండి. ఏంటంటే 2019 ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు నగ్గిన తర్వాత అసలు కొత్త బిజినెస్లు రావట్లే, ఎవడికాడు పారిపోయాడు ఆ బిజినెస్ ఆ విధానాలు అన్నీ చూసి. కానీ ఎంత ఉన్నా కానీ బయట చూస్తేనేమో పబ్లిసిటీ ఎలా ఉంది, ఇక్కడ అసలు బిజినెస్సే లేదు, ఆంధ్రప్రదేశ్లో వ్యాపారం అన్నదే లేదు అని టాక్. కానీ జిఎస్టీ కలెక్షన్స్లో సెకండ్ ప్లేస్లో ఉన్నాం after Gurgaon, after UP. GST కలెక్షన్స్లో all ఇండియాలో సెకండ్ ప్లేస్లో ఉన్నాం. ఇదేంటి వ్యాపారం లేదంటున్నాడు ఓ పక్క నుంచి, ఇంకో పక్క నుంచి ఏమో జిఎస్టీ కలెక్షన్స్ వ్యాపారం లేకుండా రాదు కదా, వచ్చింది ఏంటా అని ఆలోచిస్తే ఆంధ్రప్రదేశ్కి ఉన్నదే 2 పోర్ట్స్, సారీ 3 ports, Krishnapatnam port, Kakinada port, Vizag port. ఈ పోర్ట్స్ నుంచి వచ్చే ఆదాయం ఇంకా నెక్స్ట్ లెవెల్. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఇందులో మనం నిజంగా ఆయన్ని అప్రిషియేట్ చేయాలి. పోర్ట్స్ డెవలప్మెంట్ చాలా డబ్బులు ఖర్చు పెట్టాడు. దాంట్లో గ్రౌండ్ లెవెల్లో కొంత మీకు తెలుసు చాలా రకాలుగా జరిగినాయి, కొండలు కొల్లగొట్టారు మొత్తం ఆ ప్రత్తిపాడు దగ్గర అక్కడ ఇక్కడ కూడా ఈ హార్బర్ కట్టడానికి భయంకరం చేశారు. అది పక్కన పెడితే ఇన్ జనరల్ మాట్లాడాలంటే పోర్ట్స్ డెవలప్మెంట్ ఖచ్చితంగా బాగా జరిగింది. ఇప్పుడు కాకినాడలో అరబిందో పోర్ట్ వస్తుంది, చాలా మంచి పోర్ట్. సో ఇప్పుడు ఇంకొకటి మన ప్రొడక్షన్ పెంచాలి. ఈ యాంగిల్లో మాట్లాడుకుంటే మనకు వైజాగ్ పోర్టు కోల్కి, మ్యాంగనీస్కి లేదంటే ఈ కమోడిటీస్కి పనిచేస్తుంది. కాకినాడ పోర్టు చూస్తేనేమో మనకి ఈ రైస్ ఆధారిత ఎక్స్పోర్ట్స్ ఎక్కువ ఉంటాయి. తర్వాత మనం ఇది చూసాం, కృష్ణపట్నం పోర్టు చూసాం అనుకోండి, హైదరాబాద్కి కనెక్ట్ చేశారు, అక్కడ కూడా కమోడిటీస్ అయ్యి ఎక్కువ జరుగుతాయి, ఎందుకంటే అక్కడ ఐరన్ ఓర్ అది ఎక్కువ ఉంటుంది. సో ఈ పోర్ట్స్కి సంబంధించి ఇంత అవకాశం ఉంది కాబట్టి ఇంకొక 2-3 పోర్ట్స్ వచ్చినా మంచిదే. మేము కూడా కోనసీమలో డాడీ ఉన్నప్పుడు ఒక పోర్టు శాంక్షన్ అయింది, దాని తర్వాత వచ్చిన వాళ్ళు దాన్ని ఫాలోఅప్ చేయలేదు. దానికి అప్పట్లో ఒక 800 crores ఎంతో శాంక్షన్ చేయించారు. చేయించిన తర్వాత దాని తర్వాత దాన్ని మరి మనం 14 తర్వాత మిగిలిన వాళ్ళు ఫాలోఅప్ మెకానిజం ఉండాలి, తర్వాత వచ్చిన ఎంపీలు చేయలేదు కాబట్టి దాన్ని కార్యరూపం దాల్చలేదు.